సహోదరి సహోదరులారా, ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో హృదయపూర్వక వందనాలండి. ముందుగా ఇంత మంచి సమయాన్ని ఇచ్చిన తండ్రి అయిన దేవునికి ప్రభు అయిన క్రీస్తు ద్వారా కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నానండి. మీరు బాగున్నారండి? వాక్యం చదువుకొని ప్రార్థన చేసుకున్న తర్వాత పాఠంలోనికి వెళదామండి. మత్తయి గారు రాసిన సువార్త మత్తయి గారు రాసిన సువార్త ఇరవై రెండో అధ్యాయం ఇరవై రెండో అధ్యాయం ముప్పై ఏడో వచనం. అందుకాయన, నీ పూర్ణ హృదయముతోను నీ పూర్ణ పూర్ణ ఆత్మతోను నీ పూర్ణ మనస్సుతోను నీ దేవుడైన ప్రభువును ప్రేమింపవలెనన్నది ఇది ముఖ్యమైనది మొదటి మొదటిదియునై అయిన ఆజ్ఞ. నిన్ను వలె నీ పొరుగువాన్ని ప్రేమింపవలెనను రెండవ ఆజ్ఞయు దాని వంటిది. ఈ రెండు ఆజ్ఞలు ధర్మశాస్త్రం అంతటికి ప్రవక్తలకును ఆధారమై ఉన్నదని అతనితో చెప్పెను. ప్రార్థన చేసుకున్నాను. పరలోకమందున్న మా తండ్రి, పరిశుద్ధ ప్రేమగల తండ్రి, గొప్ప తండ్రి, యెహోవా తండ్రి, మీ ప్రియకుమారుడు యేసుక్రీస్తు ప్రభువారి ద్వారా కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాము నాయన. ఆరాధన క్రమం అంతట్లో మీరే ఉండి నడిపించండి నాయన. వాక్యం బోధించుండగా వినువారు తండ్రి మంచి హృదయం తిని వాక్యానుసారంగా నడిచే భాగ్యం దయచేయండి. వాక్యం బోధించుండగా ఈ లోక సంబంధమైన జ్ఞానంతో కాకుండా మీ జ్ఞానంతో మాట్లాడే భాగ్యం దయచేస్తారని మా ప్రభువైన యేసుక్రీస్తు నామములో వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ప్రభువైన యేసుక్రీస్తు నామములో హృదయపూర్వక వందనాలండి. దేవుని కుమారుడు యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకానికి వచ్చిన తర్వాత పరలోక రాజ్యం సమీపిస్తుంది కనుక మారు మనస్సు పొందమని ప్రకటింప మొదలుపెట్టారు. అంశం, పాఠం పేరు ఏమిటంటే ఎవరిని ప్రేమించాలి? ఎవరిని ప్రేమించాలి? ఎవరిని ప్రేమించాలి? ఎవరిని ప్రేమించాలి? వెరీ గుడ్. ఎవరిని? దేవుణ్ణి ప్రేమించాలి. ఈ విషయం మీద మనం కొన్ని విషయాలు గ్రంథంలో చూస్తే మత్తయి సువార్త ఇరవై రెండో అధ్యాయం ముప్పై ఏడో వచనంలో చెబుతున్నారు కదా, ఏమని చెబుతున్నారంటే దేవుణ్ణి ప్రేమించాలి. ఎలా ప్రేమించాలి? నీ పూర్ణ హృదయముతోను, నీ పూర్ణ ఆత్మతోను, నీ పూర్ణ వివేకంతో, నీ పూర్ణ శక్తితోను దేవుణ్ణి ప్రేమించాలి. మంచి మనస్సు కలిగి ఆయన్ని ఏం చేయాలి? ప్రేమించాలి అని చెబుతూ ఉన్నారు. తర్వాత మత్తయి సువార్త ఇరవై రెండు ముప్పై తొమ్మిదిలో అక్కడే ఏమని చెబుతున్నారంటే, ఏమని? నీ పొరుగు వారిని ప్రేమించాలి. ఒకటి దేవుణ్ణి ప్రేమించాలి. మొట్టమొదటి ఎవరిని ప్రేమించాలండి? దేవుణ్ణి ప్రేమించాలి. ఎందుకనంటే దేవుడు లోకాన్ని ఎంతో ప్రేమించారు. లోకాన్ని ప్రేమించారు. యోహాను సువార్త మూడు పదహారులో దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను, కాగా తన అద్వితీయ కుమారుణ్ణి లోకానికి పంపించి ఉన్నారు. ఎందుకనంటే ప్రతి ఒక్కరు కూడా ఆయన పట్ల విశ్వాసం కలిగినప్పుడు, విశ్వాసం కలిగి ఉన్నప్పుడు ఆ నిత్య జీవం అనేది చేరతారు. కాబట్టి దేవుణ్ణి ప్రేమించాలి. ఆయన ఆయనకు ఆయన మనకు సమస్తాన్ని అన్నీ ఇచ్చారు. కానీ దేవుణ్ణి ప్రేమించాలి. రెండో విషయం, నీ పొరుగు వారిని ప్రేమించాలి అని అంటే ఇక్కడ చెబుతున్న విషయం ఏంటంటే, ఈ రోజున నేను దేవుణ్ణి ప్రేమిస్తున్నాను కానీ వీళ్ళంటే నాకు పడదు, వాళ్ళంటే నాకు నచ్చదు. మనిషి మనిషికి ఎప్పుడూ కూడా శత్రువు కాదు. ఎవరు మనకు శత్రువు అని అంటే అపవాది. దేవుణ్ణి ప్రేమించాలి. తర్వాత ఎవరిని ప్రేమించాలంట? పొరుగు వారిని ప్రేమించాలి. ఇంకా ఎవరిని ప్రేమించాలి? మత్తయి సువార్త ఐదో అధ్యాయం నలభై నాలుగో వచనంలో మీ శత్రువులను ప్రేమించాలి. మీ శత్రువులను ప్రేమించాలి. ఎవరైతే అపవాదిని వెంబడిస్తారో వారు ఏం చేస్తారంటే, ఎవరైతే క్రీస్తులో ఉన్నారో వారు ఏం చేస్తారంటే, అపవాదిని వెంబడించే వారు క్రీస్తుని వెంబడించే వారిని ఏం చేస్తారు? వారిని ద్వేషిస్తారు, దూషిస్తారు, హింసిస్తారు, లేకపోతే ఎలా పడితే అలా మాట్లాడుతూ ఉంటారు. అప్పుడు ఇక్కడ ఏమని చెప్తున్నారంటే, మీ శత్రువులను ఏం చేయాలి? ప్రేమించాలి అని ఏం చెప్తున్నారు. తర్వాత నాలుగో విషయం చూస్తే యోహాను గారు రాసిన మొదటి పత్రిక నాలుగో అధ్యాయం ఇరవై ఒకటో వచనంలో సహోదరులను ప్రేమించాలి. ఎవరిని ప్రేమించాలి? సహోదరులను ప్రేమించాలి. సహోదరులు ప్రేమ ఈ రోజున కనపడట్లేదు. అన్నంటే తమ్ముడుకు పడదు, తమ్ముడంటే అన్నకు పడదు.
గ్రంథం ఏం చెప్తుందనంటే సహోదరులను ఏం చేయాలి? ప్రేమించాలి. అలా సహోదరులను ప్రేమించకుండా ఉండటం వలన దేవునికి దూరం అయిపోతారు. కయ్యోను హేబేలు విషయాల్లో ఏం చేసిండండి? కయ్యోను కయ్యోను ఎవరు? ఆదాం కుమారుడు, పెద్ద కుమారుడు. కయ్య హేబేలు రెండవ కుమారుడు. ఆ రెండవ కుమారుడు అయినప్పుడు కయ్యోను హేబేలు మీద ఏం పెట్టుకున్నాడు? ద్వేషం పెట్టుకున్నాడు, అసూయ పెట్టుకున్నాడు, కక్ష పెట్టుకున్నాడు. అలా పెట్టుకోవడం వలన ఏం చేసిండు? తన సహోదరుణ్ణి చంపేసిండు. అంటే సహోదరుని పట్ల ఏం కలిగి ఉండాలి అని అంటే ప్రేమ కలిగి ఉండాలి. ఎలా ఆలోచిస్తారు అని అంటే నేను పెద్దవాడిగా వాడు చిన్నవాడిగా అనే భావన కలిగి ఉంటారు. అదే విషయం మీద యోసేపు గారి జీవితంలో జరిగిన విషయం కూడా అదే. అన్నలు యోసేపు విషయంలో ఏం చేశారు? యోసేపుని ద్వేషించి కొట్టి గోతులో పడేశారు. గోతులో పడేసినప్పుడు అక్కడ ఒక ఆయన ఏం చెప్పాడంటే, యోసేపు వాళ్ళ అన్న అంటే అతను ఏం చేశాడనంటే, ఇక్కడ గోతులో పడేస్తే మనకి ఏమొస్తుంది, తీసి అమ్మేస్తే మనకు డబ్బులు వస్తాయని చెప్పాడు. అంటే ఆ గోతులో ఉంటే చనిపోతారు, అమ్మేస్తే నన్ను ఎక్కడన్నా బ్రతుకుతుడేమనే ఆలోచన ఆ గోతులో నుంచి తీసి ఐగుప్తుకు అమ్మేశాడు యోసేపుని. అంటే యోసేపు అంటే అన్నలకు ఏమి లేదు, ఇష్టం లేదు, ప్రేమ లేదు. ప్రేమ ఉంటే అలా చేస్తారా? ప్రేమ ఉంటే కొడతారా? ప్రేమ ఉంటే తిడతారా? ప్రేమ ఉంటే అలా అమ్మేస్తారా? యోసేపు మాత్రం అన్నల మీద పగ మాత్రం పెట్టుకోలేదు. సహోదరుల పట్ల ప్రే ఆయన పగ పెట్టుకోవాలా. ఒక కొంతకాలమైన తర్వాత అక్కడ నుంచి అంత కరువు వచ్చేసరికి వీళ్ళందరూ కూడా ఎక్కడికి వచ్చారు? యోసేపు దగ్గరకే వచ్చారు. ఆహా, వచ్చారా, దొరికారు. నా చిన్న వయసులోని నన్ను నాన్నకు దూరం చేసి నన్ను ఎంత ఏడిపించారు, రాండి మీకు అందరికీ ఉందలే రాండి అనని వారిని అనలేదు, వారిని ఏమీ బంధించలేదు. ఇతను వారిని ఎక్కువగా ప్రేమించిండు. ప్రేమించడం వలన వారికి ధాన్యం ఇచ్చి పంపించేసాడు. ప్రేమ కలిగి ఉండాలి, సహోదరుల పట్ల ప్రేమ కలిగి ఉండాలండి, అదే చెప్తున్నారు. ఇంకా గ్రంథంలో చూస్తే సహోదరుల మధ్య ప్రేమ ఎలాంటిది అని అంటే, ఏ విధంగా ఉంటుంది అని అంటే, దావీదు గారు చిన్నవాడు, గొర్రెల కాపరి అయినప్పుడు ఈ అన్నలు ఏం చేసేవారంటే, మొత్తం వాళ్ళు ఎనిమిది మంది, యెషయా కుమారులు ఎంతమంది అంటే ఎనిమిది మంది. ఈ ఎనిమిది మందిలో దావీదు గారు చిన్నవాడు.
పెద్దవాళ్ళు పెద్దవాడు ఏం చేస్తారు, అన్నీ ఏదైనా చెబితే ఆయన బొమ్మను ఆయన ఎమ్మను, వాళ్ళు అంటారు వీళ్ళు అంటారు, ఇద్దరు అంటారు. అయితే వాళ్ళు ఏం చేసేవాళ్ళు అంటే రాజు దగ్గర, రాజు ఎవరంటే అప్పుడు సౌలు, సౌలు దగ్గర ఈ అన్నలు అందరూ కూడా ఆడుండేవాడు, పని చేసేవాడు. దావీదు గారు చిన్నవాడు అవటం వలన గొర్రెలు తోలుకొని అడవి ప్రాంతానికి వెళ్ళేవాడు. వెళ్ళిన తర్వాత ఒకసారి మా అన్నలు యుద్ధం చేస్తున్నారు, లేకపోతే అన్నలకి తినేయి తీసుకెళ్దామని ఏం చేశారంటే క్యాన్లో తినేయి తీసుకొని దావీదు గారు వెళతారు. వెళ్ళినప్పుడు మరి మా తమ్ముడు ఇలా ప్రేమగా తీసుకొచ్చిండు, మమ్మల్ని చూడటానికి వచ్చిండు అని అన్నలు అనుకోవాలా? అనుకోకుండా ఆడికి వెళ్ళిన దావీదు గారిని ఏమంటారంటే, ఎందుకు వచ్చారా, ఎందుకు వచ్చారు, ఆ గొర్రెలను ఏం చేసిను, ఆ నోరు లేని ఏం చేసిను, ఏ జంతువుకు పెట్టిను, ఏ క్రూరమైన జంతువు పెట్టిను, ఎందుకు వచ్చినావు నువ్వు అని దావీదు గారి మీద అన్నారు. అలా అన్నప్పుడు దావీదు గారు అన్నల పట్ల ఏం కలిగి ఉండంటే ప్రేమ కలిగి ఉండు. ప్రేమ, మనం ప్రేమ కలిగి ఉన్నప్పుడు దేవుడు ప్రేమాస్వరూపి, దేవుడు మనలో ఉంటాడు మనం ప్రేమ కలిగి ఉన్నప్పుడు. అప్పుడు ఆ గొలియాతు రాండి రండి అని అంటుంటే వాళ్ళందరూ కూడా సౌలు వాళ్ళందరూ సైన్యం మొత్తం వెనక్కి వెళ్ళిపోతున్నారు. అప్పుడు దావీదు గారు ఎంతడో ఎంతండో దావీదు గారు రాజు దగ్గరకు వెళ్ళి, నేను ఆ గొలియాతుని చంపేస్తానంట. చంపేస్తావా? ఆయన చంపేస్తాను అని అంటే, ఆ తర్వాత మరి యుద్ధానికి వెళ్ళేటప్పుడు కవచాలు మొత్తం కవచాలు వేసుకోవాలి. ఆ కవచాలు వేస్తే దావీదు గారికి ఇంకా అడుగు తీసి అడుగు వేయలేకపోతాడు, కదలలేకపోతాడు ఆ బరువుకి. నాకు ఏం వద్దు, నేను మా ఊరికి వెళ్ళిపోతానని వెళ్తా వెళ్తా దావీదు గారు ఆ వాగు ఏటిలోని వాగులోని నున్నపు రాళ్ళు ఏరుకొని ఒడిశాల దాన్ని పట్టుకొని ఆ దగ్గరికి వెళ్ళి, రారా ఇప్పుడు రా అంటే ఎవరిని, గొలియాతుని రా అంటే ఆ గొలియాతు, ఆ దావీదు గారు ఎంత ఉండవు, గొలియాతు ఏమో అంత ఉండవు ఉంటే ఇటు చూసి, ఏంటి ఎలా నేను కుక్క పిల్ల అనుకున్నావా, దా దా అంటున్నావు, నేను కుక్క పిల్ల అనుకున్నావా, నిన్ను తొక్కి చంపేస్తా అని అంటే దావీదు గారు దా నీ సంగతి దా అనని యుద్ధం యెహోవాదేనని దేవుని పేరట ఆయన దేవునికి ప్రార్థన చేసి యుద్ధం యెహోవాదేనని మరి ఆ గొలియాతుకి ఆ ఎక్కడా ఖాళీ లేదు, మొత్తం కవచాలు అన్ని కవచాలు వేశారు, ఎక్కడా ఖాళీ లేదు, నొసటనే ఖాళీ ఉంది. ఈ ఆ దావీదు గారు ఆ ఒడిశాల్లో రాయి పెట్టి గిర్ర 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 తిప్పి ఇసిరితే వెళ్ళి ఎక్కడ తగిలింది? నొసలు తగిలింది. నొసలు తగలగానే గొలియాతు అట్టవేలు పడిపోయింది. పడిపోయిన ఆయనే దగ్గరకు వెళ్ళి ఆయన వరలో కత్తి తీసి ఆయన తలకాయ నరికేస్తాడు దావీదు గారు. ఆ కత్తి తలకాయ ఎప్పుడైతే నరికేస్తారో ఈ గొలియాతు పక్కన ఉన్నోడు మొత్తం ఏమైపోయారు? పారిపోయారు. దావీదు గారు కలిగి ఉన్న విషయం ఏంటంటే ప్రేమ. ప్రేమ కలిగి ఉండు, సహోదరులు ద్వేషించరా. ఆ తర్వాత ఈయన ఏం చేస్తారంటే సౌలు ఒక ఒక విషయం చెబుతాడు. ఏమనంటే ఈ గొలియాతుని ఎవరైతే చంపుతారో నా రాజ్యంలో సగం రాజ్యం, తర్వాత నా కుమార్తెనిచ్చి పెళ్లి చేస్తానని చెబుతాడు. సరే, ఇదంతా అయిన తర్వాత దావీదు గారు వస్తూ ఉంటే, సౌలు దావీదు వస్తూ ఉంటే ఇక్కడ ఒక విషయం జరిగిద్ది. ఎప్పుడైతే మనలో అసూయ వచ్చిద్దో, కక్ష ఎప్పుడైతే వచ్చిద్దో సాతాను గాడు ఎంటర్ అయిపోతాడు. ఇప్పుడు వీళ్ళిద్దరూ వస్తూ ఉంటే ప్రజలు ఏం చేస్తుంటారంటే సౌలు సౌలుకి ఆ వేవేల జేజేలు వేవేలు జేజేలు అని సౌలు కొడితే బాగానే ఉంది. జేలు కొడుతున్నారుగా, జేజేలు అని కొడుతున్నారు, పదివేలు జేజేలు అని కొడుతున్నారు. ఎనకొస్తున్న దావీదు గారికి పదివేల జేజేలు అంటే వేల, ఆయనకేమో పదివేలు, ఆయనకేమో వేలు వేలు, అంటే ఇద్దరి మీద మధ్యలో ఎంత ఉందంటే పదివేలు తేడా ఉంది. ఈయనకేమో వేల కొలది, సౌలుకేమో వేల కొలది, ఆయనకేమో పదివేల కొలది, అంటే ఇంకా చాలా రెట్లు అనమాట. అట్ట జేజేలు కొడుతూ ఉంటే ఇదేంటి, నాకేమో వేలే ఆయనకేమో పదివేలా అనని సౌలు విషయంలో ఏమొచ్చింది? సౌలు సౌలు తమ హృదయంలో ఏం పెట్టుకున్నాడంటే దావీదు గారి మీద అసూయ పెట్టుకున్నాడు, కక్ష పెట్టుకున్నాడు. అప్పుడు నుంచి ఇక దావీదు గారిని చంపడానికి ప్రయత్నిస్తూనే ఉన్నాడు. కానీ దావీదు గారు ఎదురు తిరిగితే సౌలు అయిపోతాడు, కానీ ఆ విష ఆయన ఎదురు తిరగలేదు, ఎదురు తిరగలా. భార్య హింసించినా కానీ ఆ సందర్భంలో కూడా ఏమన్నా అసలు ఆయన చాలా ఓర్పు కలిగి ఉన్నారు దావీదు గారు. ఇక్కడ ఏం కలిగి ఉండాలని చెబుతున్నారంటే సహోదరులను ప్రేమించాలి అని చెబుతున్నారు. తర్వాత యోహాను రాసిన యోహాను రాసిన మొదటి పత్రిక నాలుగో అధ్యాయం ఏడు పదకొండు వరకు చూస్తే ఒకరికొకడు ఏం చేయాలి? ప్రేమించాలి. ఎవరిని ప్రేమించాలి? ఒకరికొకడు ఏం చేయాలి? ప్రేమ కలిగి ఉండాలి. ఆ ప్రేమ లేకపోవటం వలనే ఈ రోజున ఈ లోకంలోని ఏం జరుగుతుందంటే ఒకరంటే ఒకరికి ద్వేషాలు, అసూయలు, కక్షలు, భేదాలు ఇవన్నీ కూడా వచ్చేస్తాయి. ఒకరి పట్ల ఒకరు ప్రేమ కలిగి ఉంటే ఎంతో ఆనందం, సంతోషం అనేది ఉంటుంది. చివరిగా ఎఫెసీయులకు రాసిన పత్రిక ఐదో అధ్యాయం ఇరవై ఐదో వచనం నుంచి ముప్పై మూడో వచనం వరకు చూస్తే ఎవరిని ప్రేమించాలంటే భార్యను ప్రేమించాలి. ఎవరిని ప్రేమించాలి? భార్యను ప్రేమించాలి. భార్య అంటే భార్య తన కుటుంబంలోని తండ్రి దగ్గర, తల్లి దగ్గర స్త్రీ ఎంతో ఆనందంగా సంతోషంగా పెరిగి ఆ తర్వాత అక్కడ నుంచి ఎక్కడికి వస్తుంది? భర్త దగ్గరకు వచ్చి ఆ ఇంటికాడ నుంచి ఇంకొక ఇంటికి వచ్చి, అంటే తెలిసిన ప్రాంతం నుంచి తెలియని ప్రాంతానికి వస్తుంది భార్య. అంటే స్త్రీ వచ్చినప్పుడు అన్నీ వదిలిపెట్టేసి ఎన్ని సంవత్సరాలు? ఇరవై ఇరవై ఐదు సంవత్సరాల పాటు తల్లిదండ్రులతో ఆనందంగా సంతోషంగా ఉన్న ఆమె పురుషుడి దగ్గరకు, అంటే భర్త దగ్గరకు అవన్నీ వదిలిపెట్టి వచ్చేస్తుంది. ఇంకో విషయం ఏంటంటే భార్యని ఎందుకు ప్రేమించాలి అని అంటే భార్య ఎలాంటి త్యాగం చేస్తుంది అని అంటే ఆ చిన్న వయసులో నుంచి కొంచెం వయసు వచ్చిన కాడి నుంచి ఓ రెండు సంవత్సరాలు మూడు సంవత్సరాలు ఇక అక్కడ నుంచి తండ్రి దగ్గర కానీ లేకపోతే ఆ తన తల్లి దగ్గర అయితే ఓకే, కానీ తండ్రి దగ్గర ఆ తర్వాత ఎంత ఇదిగా ఉంటుందనంటే స్త్రీ యవ్వనం వచ్చిన తర్వాత ఆ స్త్రీ ఏం చేస్తుందంటే యవ్వనం వచ్చిన తర్వాత అలాంటి స్త్రీని పురుషుడు అసలు ఎంతగానో ప్రేమించాలి. ఎలాగంటే ఆ యవనం వచ్చి కొంచెం వయసు వచ్చిన తర్వాత తండ్రి అయినా సరే అలా చెయ్యేసి అలా చెయ్యేసి గన అలా ఇట్లా భుజం మీద చెయ్యేసినా కొంతమంది స్త్రీలకు నచ్చదు. తర్వాత అలా దగ్గరకు తీసుకున్నా కానీ లేకపోతే ఏ సందర్భంలోనైనా ఒక విషయం గమనించండి, బండి మీద వెళ్ళేటప్పుడైనా కానీ వాహనం మీద తన సహోదరుడే బండి తోలుతున్నా కానీ స్త్రీ ఆ చెల్లైనా అక్కైనా చాలా జాగ్రత్తగా కూర్చుంది. ఏ సహోదరుడేగా, తల్లి గర్భం నుంచి వచ్చాడుగా, లేకపోతే తండ్రేగా, ఎలా పడితే అలా కూర్చోవచ్చుగా, అలా కూర్చోదు. ఎప్పుడైనా గమనించండి, ఏ స్త్రీ కూడా అలా కూర్చోదు, ఎవరు కూడా అలా ఎలా పడితే అలా ఉండరు. మరి చెయ్యేసినా లేకపోతే బండి మీదైనా లేకపోతే ఎలాగైనా ఉండేది ఒక్క తన ఇష్టానుసారంగా తన కోరిక చొప్పున ఉండే చోటు ఎక్కడానంటే భర్త దగ్గరే, భర్త దగ్గరే. వాహనం మీద వెళ్ళేటప్పుడైనా ఎలా కూర్చుంటారు? హత్తుకొని కూర్చుంటారు. తర్వాత ఇంకా ఒంటరిగా ఉన్నప్పుడు ఎలా ఉంటారు? అదే ఒంటరిగా ఉన్నప్పుడు మరి సహోదరుడితో కానీ లేకపోతే తండ్రితో కానీ సరదాగా సంతోషంగా ఉంటారా? ఉండరు. స్త్రీ గొప్పతనం అసలు గమనించుకోవాలి. స్త్రీ యొక్క తత్వం ఏంటనంటే తాను తన సర్వస్వం కూడా మొత్తం కూడా ఇక పూర్తిగా ఎవరికి అప్పగిస్తుంది అని అంటే భర్తకే, భర్తకే. తమ చూడండి, చిన్న ఎక్కడి నుంచి అంటే చిన్న ఇక్కడ నుంచి కూడా ఏడు నుంచి లేకపోతే ఏ ఒక భాగమైనా కానీ ఎవరికి కనపడకుండా చాలా జాగ్రత్తగా ఉంటుంది స్త్రీ. కానీ భర్త దగ్గరకు వచ్చేసరికి తమ దేహము, తమ సర్వస్వం మొత్తం కూడా ఎవరికి ఇస్తుంది? భర్తకే ఇస్తుంది స్త్రీ. ఆ స్త్రీని పురుషుడు ఇక్కడ ఏం చేయాలని చెప్తారంటే భార్యను ప్రేమించాలి. ఎలా ప్రేమించాలి? నీ దేహమును ఎలాగైతే నువ్వు ప్రేమిస్తావో అలాగే నీ భార్యను కూడా ఏం చేయాలి? అలా ప్రేమించాలి. నిన్ను నువ్వు ద్వేషించుకుంటావా? నీ శరీరాన్ని ద్వేషిస్తావా? ద్వేషించు. అలాగే నీవు నీ భార్యను అలాగే ప్రేమించాలి. ఆమెని నిష్ఠూర పెట్టకూడదు, బాధ పెట్టకూడదు, ఆమెను హింస పెట్టకూడదు. ఎందుకనంటే ఆ మలాఖీ గ్రంథంలో చెబుతారు, నీవు ప్రదానం చేసుకున్నావు నీ పెళ్లి భార్య. వివాహంలో ఎన్ని ప్రమాణాలు చేస్తారంటే వ్యాధి ఎందును, బాధ ఎందును, దుఃఖం.
కలిమిలోను లేమిలోను అన్నిట నేను నీకు తోడు ఉంటానని చెప్పి కొన్ని రోజులు పోయిన తర్వాత ఏదైనా అనారోగ్యం వచ్చిందంటే ఆడిపోమంటారు, ఇంటికి వెళ్ళి చూపించుకొని రా, తగ్గిన తర్వాతే రా, ఇప్పుడు కాదు తగ్గిన తర్వాత రా. అసలు ఎన్ని విధాలుగా ఇచ్చేస్తారు అని అంటే, అంటే అక్కడ నుంచి నీ దగ్గరకు వచ్చింది ఎందుకు, మరలా అక్కడికి వెళ్ళటానికే? ఏం చేయాలి? గ్రంథం ఏం చెబుతుందని అంటే భార్యను ఏం చేయాలి? ప్రేమించాలి. ఎవరిని ప్రేమించాలి? ఎన్ని విషయాలు చూసాం మనం? ఎన్ని విషయాలు? ఆరు విషయాలు చూసాం. ఆరు విషయాలు చూసామండి. ఎన్ని చూస్తే ఎవరిని ప్రేమించాలి అంటే మొట్టమొదటిగా దేవుణ్ణి ప్రేమించాలి, రెండవది నీ పొరుగువారిని ప్రేమించాలి, మూడు మీ శత్రువులను ప్రేమించాలి, నాలుగు సహోదరులను ప్రేమించాలి, ఐదు ఒకరికొకడు ప్రేమించాలి, ఆరు భార్యను ప్రేమించాలి. తర్వాత ఏడో విషయం, ఎవరిని ప్రేమించాలి అని అంటే క్రీస్తును ప్రేమించాలి. ఏడో విషయం ఏంటి? క్రీస్తుని ప్రేమించాలి. యోహాను సువార్త పద్నాలుగో అధ్యాయం ఒకటో వచనం యేసుక్రీస్తు ప్రభువారు చెబుతారు, దేవుని యందు మీరు విశ్వాసం ఉంచుతున్నారు, నా యందును మీరు విశ్వాసం ఉంచండి. యోహాను గారు రాసిన మొదటి పత్రిక మూడో అధ్యాయం పదహారో వచనంలో యేసుక్రీస్తు ప్రభువారు మనందరి కోసం ఈ లోకానికి వచ్చి శిలువలో తన ప్రాణాన్ని పెట్టి ఉన్నారు. తర్వాత ఆయన మనం ఏదన్నా కానీ ఆయన మన యొద్దకు వస్తారు. యేసుక్రీస్తు ప్రభువారు మనని ద్వేషించరు. యోహాను సువార్త మూడు పదహారులో పదిహేడవ వచనంలో ఆయన ఈ లోకానికి వచ్చింది ఎందుకంటే తీర్పు తీర్చడానికి కాదు, అందరినీ రక్షించడానికి యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకానికి వచ్చి ఉన్నారు. ఆయనను ఏం చేయాలి? ప్రేమించాలి. నా చిన్నప్పటి నుంచి కూడా, నాకు జ్ఞాపకం వచ్చిన కాడి నుంచి కూడా ఇప్పటి వరకు కూడా నాకు యేసుక్రీస్తు ప్రభువారు అంటే చాలా ఇష్టం, చాలా చాలా ఇష్టం. ఎంత ఇష్టం అంటే చిన్న వయసులో నుంచే, చిన్నప్పటి నుంచి పిల్లలందరినీ, చిన్న పిల్లల్ని అంటే నా వయసు పిల్లలే, ఇంకొద్దు చిన్న పిల్లలు, వాళ్ళందరినీ పిలిచి ఓ ఇంటికాడ పాటలు పాడటం. ఇదే వాక్యం నాకు ఇష్టమైన వాక్యం, మూడు పదహారు, యోహాను సువార్త మూడు పదహారు, అదే చదివాడు ఎప్పుడు. దేవుడు లోకాన్ని ఎంతో ప్రేమించాడు. ఆ తర్వాత ఊరు మొత్తం తిరుక్కుంటా ఈ డొంకు నూనె డబ్బాలు ఉంటాయిగా, నూనె డబ్బాలు డబ్బాలు తీసుకొని టప్ప టప్ప కొట్టుకుంటా పాటలు పాడుకుంటా తిరగటం. ఎన్ని తెలిసినా ఏది అడిగినా నడిపించు నానావా ఈ పాటలు పాడుకుంటా దేవుణ్ణి. అప్పుడు పాటలు అవి అట్ట చిన్న వయసులో నుంచి దేవుని పనుల విషయాల్లో పండగ వచ్చిందంటే దేవుడు యేసుక్రీస్తు ప్రభువారు పుట్టినరోజు, క్రిస్మస్ ఇవన్నీ ఇలా చేస్తూ ఎంతో ఆనందంగా సంతోషంగా అలా యేసుక్రీస్తు ప్రభువారి గురించి అలా చెప్పటం కానీ అలా చేయటం కానీ ఆయన పనుల విషయాల్లో చిన్నప్పటి నుంచి నాకు చాలా ఇష్టం. ఎందుకనంటే ఆయన మనల్ని ప్రేమించారు, మన కోసం సిలువలో తన ప్రాణాన్ని పెట్టి ఉన్నారు. అందుకని ప్రతి ఒక్కరూ గమనించుకోవాలి, క్రీస్తుని మన హృదయంలో ప్రతిష్ఠించినప్పుడు మన ప్రతి అవసరం కూడా దేవుడు కుమారుని ద్వారానే తీరుస్తారు. కుమారుని ద్వారానే మనల్ని ఏర్పరచుకుంది, కుమారుని ద్వారానే ఏదైనా కానీ యేసుక్రీస్తు ప్రభువారి ద్వారానే మనం పరలోకం చేరగలం. అందుకని ప్రతి ఒక్కరూ గమనించుకోవాలి. ప్రతి ఒక్కరు కూడా దేవుని యందు భయభక్తులు కలిగి పరిశుద్ధాత్మ మాట వింటూ హృదయశుద్ధిని కాపాడుకుంటూ క్రీస్తుని పోలే నడుచుకున్నప్పుడు ఈ లోకం విడిచిన పరలోకానికి చేరుకుంటాం. మరి ఈ విధంగా నిలబెట్టి మాట్లాడించిన తండ్రైన దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఇంతవరకు శ్రద్ధగా ఉన్న మీకు ప్రభు పేట నా హృదయపూర్వక వందనాలు చెల్లిస్తూ ఈ మాటలు ముగిస్తున్న అందరికీ వందనాలు.